సింగరేణి వ్యాప్తంగా అత్యుత్తమ సేవలు అందించేందుకు అధికారులకు లభించే అత్యున్నత పురస్కారమైన ఉత్తమ సింగరేణియన్ అవార్డు ఈ ఏడాది జనరల్ మేనేజర్ కోఆర్డినేషన్ మరియు చీఫ్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ ఎం సురేష్ను వరించింది. ప్రతి ఏడాది రిపబ్లిక్ డే సందర్భంగా ఏరియా నుంచి ఒక్కొక్క అధికారిని ఉత్తమ అధికారిగా, అన్ని ఏరియాల్లో కలిపి అత్యుత్తమ అధికారుల్లో ఒకరిని ఉత్తమ సింగరేణియన్గా గుర్తించి ఎంపిక చేసి సన్మానించుకోవడం జరుగుతుంది. ఈ ఏడాది ఈ ప్రతిష్టాత్మక పురస్కారానికి ఎం సురేష్ పేరును అవార్డుల ఎంపిక కమిటీ సిఫార్సు చేసింది. గత 36 సంవత్సరాలుగా ఆయన కంపెనీకి అందించిన విశిష్ట సేవలను, సమర్థ నాయకత్వ పటిమను గుర్తించి ఉత్తమ సింగరేణియన్గా ఎంపిక చేయడం విశేషం. 1987వ సంవత్సరంలో మైనింగ్ గ్రాడ్యుయేట్ ట్రైనీగా సింగరేణి సంస్థలో చేరిన ఆయన తన 36 సంవత్సరాల సర్వీస్లో 34 సంవత్సరాలు కూడా బొగ్గు గనుల్లోని ఉత్పత్తి విభాగాల్లో పనిచేయడం విశేషం. చీఫ్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా, సింగరేణి సేవా సమితి వైస్ ప్రెసిడెంట్గాను బాధ్యతలను ఆయన సమర్థవంతంగా నిర్వహించారు. ఏరియా జనరల్ మేనేజర్గా ఆయన పనిచేసిన ఇల్లందు, రామగుండం, శ్రీరాంపూర్ ఏరియాల్లో 100కి 100% పైగా లక్ష్యాలు సాధించారు. అలాగే అత్యుత్తమ సేవలకు గుర్తింపుగా ఏరియా స్థాయిలో గతేడాది ఆగస్టు 15 సందర్భంగా సీఎండీ చేతుల మీదుగా ఉత్తమ అధికారిగా అవార్డును సైతం అందుకున్నారు. అలాగే ఉత్తమ కార్మికులుగా GDK 1 and 3 incline కార్మికులు లింగయ్య, బూటిక మొండి, 2 and 2A incline నుండి మీసాల మల్లయ్య, ఎర్రవెల్లి రాజయ్య, 11 ఇంక్లైన్ నుండి చింతల తిరుపతి, కాజా తాజుద్దీన్, OCP 5 నుండి సూరం మోహన్ రెడ్డి, బొనుకుల వెంకటస్వామి, బెస్ట్ సింగరేణియన్గా RG1 నుండి పెరటి భగవాన్ రెడ్డి, బెస్ట్ ఆఫీసర్గా OCP 5 manager Anil Gobale ఎన్నికయ్యారు. కాగా ఉత్తమ కార్మికులు RG1 GM చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా రిపబ్లిక్ డే రోజున సన్మానించనుండగా, ఉత్తమ అధికారిని, ఉత్తమ సింగరేణియన్ను కొత్తగూడెంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మానించనున్నారు.